హాయ్ అండి, welcome to Laxmisrivlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి ఒకే batter తో రెండు టిఫిన్స్ అండి. ఇడ్లీ అండ్ దిబ్బ రొట్టి లాగా అంటారు, రొట్టి అని కూడా పిలుస్తారు. సో దీన్ని ఎలా తయారు చేయాలి, ఎట్లా అంటే అని చెప్తాను. ముందు ఇడ్లీ పిండి తీసుకొని, సో మామూలుగా మనం వాడే ఇడ్లీ పిండేనండి. ఇడ్లీ పిండి ఒకవేళ మీరు స్పెషల్గా నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇడ్లీ పిండి మిగిలింది అనుకున్నప్పుడు, లేదంటే మీరు ఇడ్లీ వేసుకునేటప్పుడే దీనికి ఒక క్యారెట్ తీసుకుని తురిమేసి ఉంచుకోవాలి. సో మీ వల్ల అయితే కనుక ఎంతైతే అంత, ఆల్మోస్ట్ ఒక ఫుల్ క్యారెట్ తీసుకున్నాను నేను. సో ఆ రకంగా క్యారెట్ తురిమేసి ఒక కడాయి కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక పావు.
పావు స్పూన్ ఆయిల్,
నెక్స్ట్ వచ్చేసి క్యారెట్ తురిమింది వేసేసి లైట్గా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇడ్లీ పిండిలో వేసి కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మొత్తాన్ని మన ఇడ్లీ ప్లేట్
మీడియం సైజు గరిటెతో ఇడ్లీ ప్లేట్లలో వచ్చేసి ఇడ్లీ పిండిని పెట్టుకోవాలండి. చూసారు కదా. సో ఈ రకంగా అన్ని ప్లేట్లలో ఇడ్లీ పిండిని పెట్టుకున్న తర్వాత సో ఫుల్ గరిటె తీసుకోవద్దండి, దాంట్లో వచ్చేసి కొంచెం తీసుకోవాలి. సో ప్లేట్లన్నీ ఒక దాంట్లో పెట్టేసుకొని ఇడ్లీ పిండి ప్లేట్లలో పెట్టేటప్పుడు వేడి నీళ్ళు స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు చూడు ఇడ్లీలు అయిపోయినాయి కదా. సో చూస్తే ఎంత తెల్లగా భలే ఉన్నాయి కదండి. సో మీరు ఈ రెసిపీ ట్రై చేయండి. దీనికి పల్లీల చట్నీ కానీ, టమాటో చట్నీ కానీ, అల్లపు చట్నీ కానీ చాలా బాగుంటుంది. సో అదే ఇడ్లీ పిండితో మనం వచ్చేసి ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏమైనా కలిపేసుకుని కూడా దాన్ని దిబ్బ రొట్టెలాగా లేదంటే రొట్టెలాగా వేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అండి. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ రొట్టెని అందులో వేసేసి ఫస్ట్ ఒక స్పూన్ ఆయిల్ వేయాలి. తర్వాత కళాయిలో ఆయిల్ వేసిన తర్వాత ఈ రొట్టెని వేసేసి సో మీడియం ఫ్లేమ్లో కొంచెమే స్ప్రెడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసేయాలి. ఒక సైడ్ ఉడికి ఫ్రై అయిన తర్వాత తిప్పి వేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఉంచాలి. చూసారు కదా. సో చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఈ రొట్టె చేసేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆవిరితో ఉడికిస్తేనే బాగుంటుందండి. సో తిప్పి కూడా అలానే చేయాలి. సో చూసారు కదా. సో ఇప్పుడు నేను ఇడ్లీని చట్నీలో నంచుకుంటున్నాను. ఎంత బాగుందంటే క్యారెట్ ప్లస్ పల్లీల చట్నీ టేస్ట్ చాలా బాగుంది. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదు, please subscribe my channel. Thank.